భుజ భుజ రేకుల పిల్లుందా,
బుజ్జారేకుల
పిల్లుందా, దండన పిల్లుందా,
స్వామి సహరాజులు మెచ్చే
పిల్లుందా.
భుజ భుజ రేకుల పిల్లుంది, బుజ్జారేకుల పిల్లుంది, స్వామి దండన పిల్లుంది, సహరాజులు మెచ్చే పిల్లుంది. భుజ భుజ రేకుల పిల్లు పేరేంటి?
భుజ భుజ రేకుల పేరేంటి? బుజ్జారేకుల పేరేంటి? స్వామి దండన పేరేంటి? సహరాజులు మెచ్చే పేరేంటి?
రేకుల భువన కృతి, బుజ్జారేకుల భువన కృతి, స్వామి దండన భువన కృతి, సహరాజులు మెచ్చే భువన కృతి. భుజ భుజ రేకుల వయసేంటి?
బుజ్జారేకుల వయసేంటి? స్వామి దండన వయసేంటి?
సహరాజులు మెచ్చే వయసేంటి?
భుజ భుజ
రేకుల వయసిరవై, బుజ్జారేకుల వయసిరవై, స్వామి దండన వయసిరవై, సహరాజులు మెచ్చే వయసిరవై.
చదువేంటి? భుజ భుజ రేకుల చదువేంటి? బుజ్జారేకుల చదువేంటి? స్వామి దండన చదువేంటి? సహరాజులు మెచ్చే చదువేంటి?
భుజ భుజ రేకుల డిగ్రీలు, బుజ్జారేకుల డిగ్రీలు, స్వామి దండన డిగ్రీలు, సహరాజులు మెచ్చే డిగ్రీలు. ఇలా ఒళ్ళో కూర్చోబెట్టు. భుజ భుజ రేకుల కట్నాలు,
బుజ్జారేకుల కట్నాలు, స్వామి దండన కట్నాలు, సహరాజులు మెచ్చే కట్నాలు.
అమ్మాయి అందం కట్నాలు, అమ్మాయి వినయం కట్నాలు, అమ్మాయే మీకు వరకట్నం.
మళ్ళీ చేస్తున్నాం, బాగానే జరిగింది లేండి.
చాలా.
ఏ వన్ మినిట్.
శ్రీరస్తు శుభమస్తు, శ్రీరస్తు శుభమస్తు, శ్రీరస్తు శుభమస్తు, శ్రీరస్తు శుభమస్తు. శ్రీకారం చుట్టుకుంది పెళ్లి పుస్తకం, ఇక ఆకారం దాచుతుంది కొత్త జీవితం. శ్రీకారం చుట్టుకుంది పెళ్లి పుస్తకం, ఇక ఆకారం దాచుతుంది కొత్త జీవితం. శ్రీరస్తు శుభమస్తు, శ్రీరస్తు శుభమస్తు. తల మీద చెయ్యి వేసి బొట్టు పెట్టినా, తాళి బొట్టు మెడను కట్టి బొట్టు పెట్టినా,
తల మీద చెయ్యి వేసి బొట్టు పెట్టినా, తాళి బొట్టు మెడను కట్టి బొట్టు పెట్టినా,
సన్ని కళ్ళు తొక్కినా సప్త పదులు మెట్టినా,
సన్ని కళ్ళు తొక్కినా సప్త పదులు మెట్టినా,
మనసు మనసు కలపడమే మంత్రం పరమార్థం. శ్రీరస్తు. పెళ్లి కూతురు పేరంటాండ్ల నడిమి పెళ్లి కూతురు, పేరంటాండ్ల నడిమి పెళ్లి కూతురు, నీవు పేరు గుచ్చ సిగ్గుపడి పెళ్లి కూతురు.
అయిపోయింది, ఉయ్యాల పాట. బంతులాట.
పలుమారు ఉచ్ఛ్వాస పవనమందుండ నీ భావము తెలిపెని
ఉయ్యాల.
పలుమారు ఉచ్ఛ్వాస పవనమందు
నీ భావము.
సంక్రాంతి పండుగ తల్లి నిన్ను నీ
చీర నువ్వు పట్టు చేతులు.
తీసుకోర్చెదము తల్లి.
ఏమిచ్చారమ్మా మీరు కట్నాలు? ఒక లక్ష కూడా ఉన్నట్లేవుగా.
ఇచ్చాం కదమ్మా యాభై కేజీలు బంగారం.
యాభై కేజీలు అమ్మా, నేను యాభై కేజీలు అంటాను.
అవునులే, యాభై కేజీలు మా పాప బంగారం కాదు, వజ్రం.
అవునమ్మా, అమ్మో, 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 అమ్మో.
ఆ, అవును.
ఇప్పుడే మా వదిన గారు ఇట్లా అంటున్నారు, ఇంకా పెళ్ళైపోతే ఆమె ఎట్లుంటుందో.
అయిపోయింది కదా.
అయిపోయింది.
బ్రైట్ వే మ్యాట్రిమోనీని అబాస్ పాలు చేయకండి. మీరేదో మంచివారని పెళ్లి కుదిర్చాం. పెళ్ళంటే రెండు కుటుంబాల కలయిక, అర్థమైందా? రెండు మనసుల కలయిక. నిండు నూరేళ్లు మీరు మీరందరూ చక్కగా కలిసిమెలిసి ఆనందంగా ఉండాలి. అంతేగాని కానులకి కాసులకి కొట్టుకోబాకండి అమ్మా.
మ్యాట్రిమోనీలో ఇంకా చాలా మందిని
మ్యాట్రిమోనీ మ్యాట్రిమోనీ ఇంకా చాలా మంది పెళ్ళిళ్ళు చేయాలి, వాళ్ళ భవిష్యత్తు చూడాలి. మీరు ఇలా కొట్టుకుంటే మాకు నిరుత్సాహం వచ్చేస్తుంది. అందుకని బయట బ్రైట్ వే మ్యాట్రిమోనీ కుదిర్చిన పెళ్ళిళ్ళలో మాత్రం ఇలాంటివి జరగడానికి వీల్లేదమ్మా, సరేనా?
మీ పెళ్లి కూతురు ఏంటండి వంగిపోయింది అక్కడ?
ఇంకా ఆపేయాలి.